ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జనాభా తగ్గుదల ఆందోళన కలిగిస్తుంది. ఓవైపు వృద్ధుల సంఖ్య పెరుగుతుండగా యువత తగ్గిపోతున్నారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతల కారణంగా చాలా మంది యువత పెళ్లిళ్లు చేసుకునేందుకు ముందుకు రావడం లేదు. ఇంకా మరికొంతమంది దంపతులు పిల్లల్ని కనేందుకు కూడా ఇష్టపడడం లేదు. దీంతో అనేక దేశాల్లో జనాభా తగ్గిపోతుంది. దీంతో ప్రభుత్వాలు పిల్లల్ని కనాలని ప్రోత్సాహకాలు ఇచ్చినా స్పందన కొరవడుతుంది.
ప్రపంచవ్యాప్తంగా జనాభా రోజురోజుకు తగ్గిపోతోంది. మొన్నటి వరకు జనాభాలో నెంబర్ వన్గా ఉన్న చైనాలోనూ జననాల రేటు పడిపోయింది. మరోవైపు ప్రపంచంలో వృద్ధుల సంఖ్య భారీగా పెరుగుతోంది. కేవలం చైనా మాత్రమే కాదు, ప్రపంచంలో దాదాపు అన్ని దేశాలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. ఓవైపు పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా ప్రస్తుత యువత పెళ్లిళ్లు చేసుకునేందుకు ముందుకు రావడం లేదు. అంతేకాదు, పిల్లల్ని కంటే అదొక బాధ్యతగా భావించి ఆసక్తి చూపించడం లేదు. ఇక మరికొంతమంది దంపతులు కేవలం ఒక చైల్డ్తోనే సరిపెట్టుకుంటున్నారు. ప్రస్తుతం అన్ని దేశాల్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో జనాభా తగ్గుముఖం పడుతోంది. అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ పరిస్థితి మరింత తీవ్రతరమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో చైనా జనాభా పది లక్షలకు పైగా తగ్గింది. వరుసగా మూడేళ్లు అక్కడ జనాభా క్షీణత నమోదైంది. ఇక గత పదిహేనేళ్లుగా జపాన్లో జనాభా తగ్గిపోతూ వస్తోంది. ఈ రెండు దేశాల్లోనూ యంగ్స్టర్స్ తగ్గిపోయి వృద్ధుల సంఖ్య పెరుగుతోంది. ఫలితంగా అక్కడ వర్క్ ఫోర్స్కు ఇబ్బంది కలుగుతోంది. ప్రపంచంలోని మూడింట రెండొంతుల జనాభా నివసిస్తున్న దేశాల్లో సగటు జనన రేటు రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువగా ఉంది. మరికొన్నేళ్ల పాటు ఇదే పరిస్థితి కొనసాగితే అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా ఇరవై నుంచి యాభై శాతం వరకు తగ్గిపోతుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటికి ప్రపంచ జనాభాలో వృద్ధులు పన్నెండు శాతంగా ఉన్నారు. రెండు వేల యాభై నాటికి సంఖ్య ఇరవై ఐదు శాతానికి చేరుతుందని అంచనా వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల సంఖ్య పెరుగుతుండగా యువత సంఖ్య మాత్రం భారీగా తగ్గిపోతోంది. ఇది అభివృద్ధి చెందిన దేశాల్లో పెద్ద సమస్యగా మారింది. మరో అరవై ఏళ్లలో ప్రపంచ జనాభా వెయ్యి కోట్లకు పెరుగుతుందని, ఆ తర్వాత క్రమంగా క్షీణిస్తుందని ఐరాస నివేదిక ద్వారా తెలుస్తోంది. చైనా రెండు వేల ఇరవై రెండు వరకు ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగిన దేశంగా నంబర్ వన్ స్థానంలో ఉంది. కానీ అక్కడ కరోనా తర్వాత పరిస్థితులు చాలా మార్పులు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి జనాభా తగ్గడం ప్రారంభమైంది. అత్యధిక జనాభా కలిగిన దేశంగా రెండు వేల ఇరవై మూడులో భారత్ మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది. చైనాలో జనాభా పెరగడంతో గతంలో వన్ చైల్డ్ పాలసీ తీసుకువచ్చింది. అయితే ఇప్పుడు జననాల రేటు బాగా పడిపోవడంతో చైనా ప్రభుత్వం ఒకే సంతానం నిబంధనను సడలించి ముగ్గురు పిల్లలు కనేందుకు అనుమతించింది. కానీ ఎటువంటి ఫలితం దక్కలేదు. రిటైర్మెంట్ వయసును పెంచి పిల్లల కోసం ప్రోత్సాహకాలు ప్రకటించినా యువత పెద్దగా ఆసక్తి చూపలేదు. రెండు వేల యాభై నాటికి చైనా జనాభా నూట నలభై కోట్ల నుండి నూట ముప్పై కోట్లకు తగ్గిపోతుందని అంచనా వేస్తున్నారు.
మరోవైపు ఇటలీలోనూ జనాభా తగ్గుదల తీవ్రంగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో జననాల సంఖ్య మూడు పాయింట్ ఎనిమిది లక్షలకు పడిపోయింది. పిల్లల పెంపకం ఖరీదైన వ్యవహారంగా మారడంతో పాటు తక్కువ జీతాలు, వృద్ధ తల్లిదండ్రుల సంరక్షణ భారంగా మారడం వంటి అంశాలు జనాభా తగ్గుదలలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అందుకే ఎక్కువ మంది పిల్లలను కనాల్సిందిగా క్రైస్తవుల మత గురువు పోప్ ఇటీవలే ఇటాలియన్లకు విజ్ఞప్తి చేశారు. ఇక దక్షిణ కొరియాలో రెండు వేల ఇరవై మూడులో జనాభా సంఖ్యలో కాస్త మెరుగుదల కనిపించినా రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ జనాభా తగ్గింది. అధిక పోటీ విద్యా విధానం, పిల్లల పెంపకం ఖర్చు, మహిళలపై శిశు సంరక్షణ బాధ్యతల కారణంగా యువత పిల్లలను కనేందుకు ఆసక్తి చూపడం లేదు. జపాన్లో రెండు వేల ఎనిమిదిలో జనాభా పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లుండగా ప్రస్తుతం పన్నెండు పాయింట్ ఐదు కోట్లకు తగ్గింది. రెండు వేల డెబ్బై నాటికి జనాభా ఎనిమిది పాయింట్ ఏడు కోట్లకు తగ్గిపోతుందని అంచనా వేస్తున్నారు. జపాన్లో ప్రతి పది మందిలో నలుగురు వృద్ధులు ఉన్నారు. జపాన్ ప్రభుత్వం కూడా యువత ఎక్కువ మంది పిల్లలు కనేందుకు ప్రోత్సాహకాలు ప్రకటించింది. కుటుంబంతో ఎక్కువ సమయం గడిపేందుకు ఆఫీసులకు సెలవు దినాలు కూడా ఎక్కువగా తీసుకునే సౌలభ్యం కూడా కల్పిస్తోంది. ఇక రష్యా దేశంలో అయితే అధ్యక్షుడు పుతిన్ ప్రజలకు ఎక్కువ మంది పిల్లలు కనాలని, ఒక్కో మహిళ కనీసం నలుగురు సంతానం కనాలని పిలుపునిచ్చారు. ఇక అమెరికాలోనూ పిల్లల సంఖ్య పెరగాలని ఆ దేశ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ పేర్కొన్నారు. అమెరికాలో పిల్లల సంఖ్య పెరగాలని, అందుకు అమెరికన్లు ఎక్కువ మంది పిల్లల్ని కనాలని తాను కోరుకుంటున్నట్లు తన అభిప్రాయం వెల్లడించారు. జీవితానికి విలువనిచ్చే సంస్కృతిపై దృష్టి సారించి కుటుంబాలను ఆదుకోవడానికి, పిల్లలను పెంచడానికి అమెరికా ప్రభుత్వం మరింత సాయం చేయాల్సిన అవసరముందని సూచించారు. అబార్షన్లను ప్రోత్సహించడం ద్వారా కొన్ని తరాల భవిష్యత్తును కోల్పోయే ప్రమాదం ఉందని అన్నారు. భావితరాలపై ఇప్పటి వారికి ఉండాల్సిన బాధ్యతను గుర్తించడంలో ప్రస్తుత సమాజం విఫలమవుతోందన్నారు. అమెరికాలో పుట్టబోయే బిడ్డలను రక్షించడానికి తమ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోందన్నారు. ప్రస్తుతం అన్ని దేశాల్లోనూ జనాభా తగ్గుముఖం పడుతుండటంతో పిల్లల్ని కనాలంటూ ప్రభుత్వాలు పిలుపునిస్తున్నాయి. మరికొన్ని దేశాలైతే ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. భవిష్యత్తులో యువతరం లేకపోతే ప్రపంచ దేశాలు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.